రెయిన్ స్టార్ట్ అయింది, పడుతుంది చూడండి, కనిపిస్తుందా rain?
కింద అంతా చూడండి, ఇది చేసుకున్నాడు.
Rain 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 start.
Mummy దా ఒకసారి ఇటు కూడా చూపించి, ఇగో చుక్కలే.
Rain టైంలో వేడి వేడి పాలు తాగుతున్నారు రుత్తు. మబ్బు చూడండి ఎంత మబ్బు వచ్చిందో అసలు.
అవును, ఎంత మబ్బు వచ్చిందో. మా డాడీ ఆఫీస్ ఇంకా స్టార్ట్ అయింది. ఆ లూన్ మాల్ ఇంకానే ఉంటది.
లూలు మాల్ అక్కడ ఉంది, లూలు మాల్ కనిపిస్తుందా మీకు? లూలు మాల్ నైట్ అయితే లైటింగ్తో కనిపిస్తుంది. ఇప్పుడు బ్లూ కలర్లో ఉంది లూలు మాల్ అక్కడ. నైట్ అయితే లైటింగ్తో మంచిగా కనిపిస్తుంది.
అవును, ఇదంతా చూడండి,
Evening time, rainy time, మబ్బుల వర్షం
rainy రైనీ టైం. ఇప్పుడు ఫస్ట్ రైనీ,
చూడండి ఎంత మబ్బు ఉందో.
ఫస్ట్ తర్వాత సెకండ్ వింటర్ డే, గాలి వస్తుందన్నమాట. సమ్మర్ డే, ఎండాకాలం. ఎండాకాలంలో మంచిగా ఒకటి చేసుకొని తినొచ్చు.
మబ్బులే మబ్బులు, మబ్బులే మబ్బులు.
మబ్బులే మబ్బులు. కొంచెం మబ్బు అయితే గర్ల్స్ ఇలా చీరలు వేసుకున్నా పోతున్నాడు. చూడండి ఆకాశంలో ఎంత మబ్బులు వచ్చిందో. ఇప్పుడు ఫస్ట్ నుంచి.